హలో అండి, welcome to my channel. నేను మీ శ్రీలత. మీరు నా ఛానల్ను ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ కూడా చేయండి. నేనైతే ఈరోజు చాలా సింపుల్గా ఇంట్లోనే ఎంతో ఈజీగా sweet corn paratha ఎలా చేయాలో చూపిస్తున్నానండి, చూసేయండి. ముందుగా అయితే ఈ sweet corn paratha కోసం అయితే నేను ఒక కప్పు స్వీట్ కార్న్ తీసుకున్నానండి. వాష్ చేసి మంచిగా వాటర్ లేకుండా ఆరబెట్టుకోవాలండి. ఇక ఒక కప్పు స్వీట్ కార్న్కి 2 కప్స్ గోధుమ పిండి అయితే సరిపోతుందండి. మీకు కావాల్సిన పరోటాలను బట్టి మీరు గోధుమ పిండి తీసుకోండి. మెజర్మెంట్లు అయితే ఒక కప్పు స్వీట్ కార్న్కి 2 కప్స్ గోధుమ పిండి అయితే సరిపోతుంది. ఇక ఈ గోధుమ పిండిలోకి కొంచెం ఉప్పు, ఆయిల్ వేసుకొని బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటే గోధుమ పిండిని అయితే బాగా సాఫ్ట్గా వచ్చేలాగా కలుపుకోవాలి. మనము గోధుమ పిండిని ఎంత ఎక్కువసేపు కలుపుతామో పరోటాలు అనేవి అంత సాఫ్ట్గా వస్తాయి. ఇలా పిండినంతా కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ బాగా కలిపేసుకోవాలండి. గట్టి గట్టిగా కలిపామంటే మనకి పరోటా అనేది చాలా సాఫ్ట్ వస్తుంది. పిండి మరీ గట్టిగా కాకుండా మరీ లూజ్గా లేకుండా వీడియోలో చూపిస్తున్నట్టు మీడియం సైజులో కలుపుకోవాలి. ఈ పిండిని అయితే ఒక 1 అవర్ పక్కన పెడితే బాగా నానిపోతుంది. ఈలోపు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి కప్పు స్వీట్ కార్న్ వేసుకొని 2 పచ్చిమిర్చి, కొంచెం అల్లము, వాము, అలాగే కొత్తిమీర కూడా వేసుకోవాలండి. మనము మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి ఈ స్వీట్ కార్న్ అన్నిటినీ. మరీ స్పైసీగా కావాలి అని అనిపిస్తే ఇంకా కొంచెం పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చండి. ఇంకా స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసేసి ఇందులోకి కొంచెం జీలకర్ర, సన్నగా తరిగిన ఆనియన్ వేసుకొని కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలండి. ఇక మనం ఆనియన్ అయితే ఎక్కువ ఫ్రై అవ్వనక్కర్లేదు, జస్ట్ లైట్ పింక్ కలర్లోకి చేంజ్ అయితే చాలండి, ఎక్కువ అవసరం లేదు. మనకి ఇలా ఆనియన్ కలర్ చేంజ్ అవుతూనే ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న స్వీట్ కార్న్ పేస్ట్ని కూడా ఇందులోకి వేసేసుకోవాలి. ఇక ఇందులో ఉన్న వాటర్ అంతా పోయి మనకి స్వీట్ కార్న్ అనేది కొంచెం గట్టిపడుతుంది. మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉండాలండి, లేదంటే అడుగంటేస్తుంది. ఇలా గట్టి పడుతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక 10 నిమిషాలు పక్కన పెడితే మనకి ఈ పేస్ట్ అనేది ఆరిపోతుందండి. ఇక మనం ముందుగా ఒక 1 అవర్ పక్కన పెట్టుకున్నాం కదా గోధుమ పిండి, బాగా నానిపోయిందండి. ఇక ఈ గోధుమ పిండిని ఈక్వల్ పార్ట్స్ లాగా తీసుకోవాలి. మనకి చాలా సాఫ్ట్గా ఉండాలండి గోధుమ పిండి, అప్పుడే మనకి పరోటా అనేది చాలా బాగుంటుంది. చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో. ఇక మనము చపాతీ కోసం అయితే ఎలాగా ఈవెన్గా మనం ఇలా తిక్కుకుంటాం కదండి చపాతీ కర్రతో, ఇలా తిక్కుకునేసి మనం ముందుగా చల్లార్చి పక్కన పెట్టుకున్న స్వీట్ కార్న్ ఉంటుంది కదా, ఆ మసాలాను అంతా ఇలా అప్లై చేసుకోవాలి. మీకైతే నచ్చిన షేప్లో చేసుకోండి. నేనైతే ట్రయాంగిల్ అలాగే రెక్టాంగిల్ షేప్లో చేస్తున్నానండి. కొంచెం పిల్లలు ఎగ్జైటెడ్గా తింటారు షేప్ లాగా చేసిస్తే అని చెప్పేసి ఇక నేను ఈరోజు ట్రయాంగిల్ షేప్లో అయితే చేశానండి. ఇందులో పైన కొంచెం నల్ల నువ్వులు వేసానండి. చూసే కలర్ఫుల్గా ఉంటుందని చెప్పేసి తింటున్నప్పుడు కూడా బాగా పంట కింద పడితే మంచి టేస్ట్ అనిపిస్తాయి. ఆ ప్యాన్ వేడెక్కాక మనమంతా ముందుగా స్టఫ్ చేసి పెట్టుకున్న చపాతీని అయితే మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి. లేదంటే వెంటనే మాడిపోతుంది. ఇలా మీడియం ఫ్లేమ్లో చేసామంటే లోపటి వరకు వెళ్ళి బాగా ఫ్రై అవుతుంది. అసలు ఎంత బాగా పొంగుతుందంటే చాలా బాగా పొంగుతుందండి. పిండి మనం బాగా ఎక్కువసేపు కలిపామంటే అంత సాఫ్ట్గా పొంగిపోతుంది చూడండి, బాగా సమోసాలాగా పొంగిపోయింది. ఇంకొకటి వచ్చేసి నేను స్క్వేర్ షేప్లో చేశానండి. ఇలా మీకు రౌండ్గా కావాలంటే రౌండ్గా చేసుకోవచ్చు, మీకు నచ్చిన షేప్లో చేసుకోవచ్చు అండి. నేను కొన్ని అయితే స్క్వేర్, కొన్ని అయితే ట్రయాంగిల్ చేశానండి. చాలా సింపుల్గా ఎంతో ఈజీగా sweet corn paratha అయితే రెడీ అయిపోయిందండి. టమోటా చట్నీ కానీ కర్డ్తో కానీ ట్రై చేయండి, చాలా బాగుంటుంది అసలు కాంబినేషన్. మ్యాక్సిమం మేము కర్డ్తోనే ట్రై చేస్తామండి. చూడండి, బయటికి అసలు మసాలా రాకుండా పరోటా పగిలిపోకుండా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. మీరు ట్రై చేసి మీకు పరోటాలు ఎలా వచ్చాయో కామెంట్ చేయడం మర్చిపోకండి. Thank you.